సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to my channel. So మా ఇంటి ముందుకైతే కోడిపిల్లలు వచ్చినాయి ఫ్రెండ్స్. మా జానకి గాయత్రి కోడిపిల్లలు అంటే ఫుల్ ఇష్టం. సో ఒక 2 కోడిపిల్లలు తీసుకుంటున్నాం. సో మేము గిట్ట Rider mallesh వీడియోలో కోడిపిల్లలు ఒక వీడియో తీయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. సో కోడిపిల్లలు వస్తున్నాయి, తీసుకోండి.
తీసినా కూడా.
అయ్యో Janavi ఇట్రా, ఏ వానమని ఇట్రా. ఏ కలర్గా ఎంత ఒకటి?
10 రూపాయలు. 10.
10 రూపాయలా? Janavi ఏది కావాలి?
I want green.
Colour A colour? సుంతా Janavi A colour కావాలి? ఏది? కొడిపిల్ల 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 అతి చెప్పు కలర్ చెప్పు, అంకుల్ తీస్తాడు.
బ్లూ. నాకు వైట్.
దానికి అదొకటి తీసుకో. ఎన్ని పెడతావు?
ఏ అవును ఉందా అవి?
వైట్.
మన కార్లో బుక్ ఉంటుంది కదా.
రైట్ రైట్, కార్లో బుట్టు ఉంది.
ఏముంటా?
మమ్మీ గ్రీన్ తీసుకోరా.
నాకు వైట్. నాకు వైట్.
ఏ వైట్ వద్దు మమ్మీ, గ్రీన్ ఒకటి, రెండు, ఒకటి పింక్ తీసుకున్నా. రైట్ రా, పట్టుకోవాలి. అయ్యో ఆ బుట్టు తీసుకురా పో, అందుకని బుట్టు తీసుకురా పో, కార్లోకి చాలా పడిపోతాయి మళ్ళీ.
పట్టుకోయా, డబ్బట్టుకు ఏముంటుంది, ఏం చేస్తావు? వదిలిపెట్టు.
వాళ్ళు భయపడతాడే పట్టుకొని.
ఏం చేయదు, ఏం చేయవు.
పైసలు తీసి 10 రూపాయలు కొంటా.
ఎంత ఒకటి?
10 రూపాయలు ఒకటి.
అంతేనా?
ఇగో ఇవి పట్టుకో కొంచెం, ఇట్లా చేతిలో కింద పడతాయి. మంచి పట్టుకో, కింద ఎత్తేసి కాదు రూపాయలు. ఏ పట్టుకో, గివేమంటాయి.
ఆగు.
ఇది గిట గట్టి పట్టుకో.
అయ్యా, ఇది కుస కుస అన్నట్టు.
దానికి ఏం పెట్టారు కాక ఫుడ్?
బియ్యం బియ్యం
గట్టి బియ్యం తడిపేయాలనా?
తడిపేయాల.
తడిపేయాలంటే బియ్యం గుర్తుపెట్టుకో. అది కాదు మా మీ బ్లాక్ కలర్ది ఇటు ఇంట్లోకైనా ఎగురుతాయి అవి.
ఏ గది కాదు, పెద్ద బుట్టలేదా? నువ్వు ఆ రోజు ఆమెకు తీసుకోలే కంపలాగా.
బుట్టి వెనక డిక్కిలో బుట్టి ఉంటుంది చూడు, బుట్టి తీసుకురాపో.
రెండే తీసుకున్నావా? తీసుకో ఇంకా రెండు, తీసుకో ఇంకా రెండు చూద్దాం.
చాలానే రెండు. అంకుల్ ఇంకో రెండు ఇచ్చి ఇవ్వండి. ఏంటంట
చంపేస్తట్టే ఉన్నవే.
అవి ఉంటాయి ఎక్కువ రోజులు.
పట్టుకోకూడదమ్మా, కిందకి పెట్టు. ఎప్పటికే పట్టుకోకూడదు.
పట్టుకో, అంటే డబ్బాలు వేసేసి ఇంకో రెండు ఇచ్చేసేయండి. ఎల్లో కలర్ ఒకటి,
ఇంకొకటి ఒకటి ఇచ్చానా?
ఇంకో తెల్లది ఇచ్చేసి. ఆగా బుట్టి ఇట్రా, ఇట్లా బుట్టలు వేసుకో, బుట్టలు వేసుకో, గట్టి పట్టుకో. అట్లా అట్లనే పో, మంచి పట్టుకో. గరుసా గాయత్రి, ఎంత చిన్న కోడి అది.
నాకు భయం అవుతుంది.
అటు చూసి పిల్లిలు ఎత్తుకుపోతాయి.
అని వేసేసి కోడమ్మ కోడి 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 కోడి.
ఏ రాదు.
ఏంటే బియ్యం తడిపారు అన్నాడు అంకుల్. అంకుల్ పేపర్ ఏది?
దీని పైకి ఒక కవర్ కావాలా?
అరే తీయి బియ్యం వేస్తా.
ఏ తడిపి ఇప్పుడు జస్ట్ నానానే బియ్యం అవి ఇప్పుడే వేసుకొచ్చింది చూడు మా Janavi చూడు బియ్యం. మా Janavi కోడి పిల్లలు అంటే మస్తు ఇష్టం.
ఏ బాగున్నాయి పువ్వులు.
White, brown, pink, green.
పేర్లు పెడదాం దానికి, సరేనా? ఏం పేర్లు పెడదాం? ఒకటి బాలమణి, ఒకటి Janavi, Janavi, బాలమణి, గాయత్రి, Rider mallesh. నాలుగు కోడి పిల్లలకు నాలుగు పేర్లు.
అవునా?
నా కలర్ నేను చెప్తున్నా, నాకు వైట్ కాబట్టి నా పేరు Janavi.
ఇట్లా కూర్చో. వైట్ నీ పేరు జానవా?
పింక్ నేను చిక్కి అని పెడతాను. చిక్కి పింక్ కలర్ అంటే
చిక్కి నీ పేరు? నీ కోడి పిల్ల పేరు?
నా పేరు
నీ కోడి పిల్ల పేరు?
పింక్.
అరే ఏ కోడి పిల్లలు బయటికి రండి, బయటికి రండి, నీళ్ళు వచ్చినాయి, వాటర్ వచ్చినాయి. ఏం కాదు మేము పట్టుకోవచ్చు, కరుస్తాయా గాయత్రి?
అది ఎట్లా దుంకింది పింక్ కలర్ది?
పట్టుకో, మామూలు పట్టుకో. ఒక చేతి ఏ వదిలేసి ఇట్లా ఫ్రీగానే పెట్టు.
ఫ్రీగా పెడితే ఎక్కుతాయి, ఎక్కుతాయి, ఎక్కుతాయి.
ఎక్క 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 అవి ఎక్కే అవి ఎక్కుతా. ఆయే పట్టుకో Janavi ఒకటి.
లేవే అవి ఇప్పుడు చూడదు ఎట్లా ఎక్కుతుంది.
నీళ్ళు చూసినా తాగుతున్నాయి, దూపవుతున్నట్టుంది వాటికి. ఓ మా బాలమనికి చూడు, నీళ్ళు
ఇది కూడా పెట్టి
నాకు కోడి పిల్లలు ఇష్టం.
పెట్టింది. ఎవరికి నీకా?
ఇదే
పచ్చి తడిపిరా? ఎక్కువ ఎక్కువ కడుపున వస్తాయి వాటికి, కొన్నే తింటాయి అవి.
పెట్టేసేసిన Janavi స్నానం చేస్తున్నాడు.
అది 1 minute.
ఏ కోడి పిల్లలతో ఆడుకుంటావు గాను.
అన్ని పక్కలే ఉన్నాయి.
ఏ ఎక్కువ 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 ఎక్కువ.
అరే దానికి అన్ని పక్కలే ఉన్నాయి. పెద్ద మళ్ళీ పెద్ద వెనుక మళ్ళీ చేద్దాం సరేనా?
ఇవి మంచిగా మంచి పెంచాలి పెట్టింది సరేనా?
దీని మీద బుట్టలు పెడదాం.
ఆహా ఎట్లే అవసరం లేదు, ఇట్లా పెడదాం.
ఎండ కొట్టకుండా ఉంటుంది ఇట్లా.
రైట్. మూసేదట వాటికి నీడ కొట్టాలి.
దాని ఒక పని చేద్దాం, ఇవన్నీ మూసేద్దాం.
నీడలేదుగా.
మళ్ళీ ఇట్లా అన్ని మూసేసి ఇదొకటి లేపేసి వద్దు,
ఏ తేపే దానికి ఊపిరి ఆడొద్దా? ఇప్పుడు నేను ఒక రూమ్ వేసి
ఇడొక డోర్ కడదాం, ఇడొక డోర్ పెడదాం. అవును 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 డాడీ మంచిగా ఉంటుంది.
డోర్ పెడతావా? అది మనము మనం వీడియో తీస్తాం చూసినా, వీడియోలు తయారు చేద్దాం అట్లా. డోర్ తయారు చేసి అట్లా పెట్టి ముట్టుకో, ఏం కదా మరి నీకు ముట్టుకోమని చెప్తున్నా నేను.
దీన్ని ముట్టుకుంటా.
ఏం అలవాటు చేసుకో ఇప్పుడు మీరు, ఎందుకంటే మన నెక్స్ట్ వీడియో తీయాలి కదా, అప్పుడు మీరు పట్టుకోవాలి.
గారికి
ఎట్లా మెత్త మెత్తగా నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో.
నా కోడి నువ్వెందుకు గుంజుకుంటున్నావు?
ఓయ్ అక్కడ నుంచి నన్ను చూస్తుంది గోయిది.
జానే నీ గ్రీన్ కార్డు పట్టుకో,
నాది గ్రీన్ కలర్ కాదు, నాది వైట్ కలర్.
మరి పట్టుకో వైట్.
నా పింక్. నా పేరు Janu కాబట్టి Janavi.
నేను చిక్కి పెట్టుకున్నా పింక్ కలర్ అని పేరు చిక్కి.
నేను పింక్ పెట్టుకున్నా. నేను పింక్ తీసుకుంటా, ఎందుకంటే పింకీ పింక్ పింక్
కోడిపిల్లరా
నేను తీసుకున్నా డాడీ పింక్.
తీసుకొస్తున్నా కాబట్టి నేను తీసుకున్న పింక్, నేను పింక్ పెట్టుకుంటా.
పింక్ పెట్టుకుంటా, పింక్ కలర్ తీసుకొని
సరే, నేను గ్రీన్ కలర్ తీసుకోండి, చిక్కి పెట్టుకుంటా.
పట్టుకో పట్టుకో. మళ్ళా ఇట్లా మెల్ల టచ్ చేయండి, ఇట్లా టచ్ చేసి అలవాటు చేసుకోరి. జానే నువ్వు ఇట పింకు.
అదా
ఏ నువ్వు దాన్ని ముయ్యకు,
అట్లా ఇట్లా.
మూస్తలేము, ఇట్లా పెడతాం.
అట్లా ఇట్లనే ఉన్నాను మమ్మీ, ఎందుకంటే మూస్తుంది దానికి ఊపిరాడాయి.
అరే దానికి అట్లా పెడతలేను, ఇట్లా దాన్ని మొత్తం ముయ్యం మేము, దాన్ని మొత్తం ముయ్యం మేము ఇట్లా పెడతాం.
నువ్వు ఫస్ట్ దాన్ని అలవాటు చేసుకో, చేత్తో వీడియో తీయాలి మనం. చేత్తో మెల్ల ఇట్లా ఇగో ఇట్లా అని మెల్ల ఇట్లా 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 చెయ్యి అట్లా.
అవునా, వైట్ కాదు పింక్. అమ్మో, ఈ ముక్కు ఇటే పెట్టి నా ఇంట పెడితే పడుకొని చేసేదాన్ని.
ఏ అయ్యో ఎవరు కోడి పిల్లలు వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి సార్, మంచిగా చూసుకోవాలి.
నాదైతే పింక్, నా పింక్.
ఇప్పుడే చెప్తున్నా, దాన్ని ఏమనొద్దు. పట్టుకున్నా ఇది ఇదిగా ఇటు ఇదిగా మెత్త మెత్తగా ఉంది.
ఏది ఇదా?
అదే ఇప్పుడు నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో.
అరే అరే ఆగుతలేదు. అరే ఆగు ఆగు, పెట్టు పెట్టు.
మెల్ల గట్టి పట్టుకోవద్దు, మెల్ల ఇట్లా చేత ఇట్లా చేత పట్టుకో, ఇట్లా పట్టుకో, ఏం కాదు పట్టుకో. ఇడు
అరే ఇట్లా ఇట్లా పట్టుకుంటే ఇట్లా పట్టుకుంటది.
మళ్ళా
పట్టుకో పట్టుకో బై.
దశ వదిలేసేది దశ. ఏ ముయ్యకు నువ్వు Janavi.
చాలు ముయ్యకు.
అయ్యో దాన్ని పిల్లి కనిపించొద్దు, పిల్లి కనిపిస్తే ఎత్తుకపోతుంది. సరే నా పిల్లిని ఇంట్లోకి రానియొద్దు. అరే ఇది కాలు ఇరిగిపోతే మమ్మీ దాన్ని
5 రకాలు ఉన్నాయి.
మేము ముట్టుకోకూడదు. చేసుకోండి చేసేపు వరకు అలవాటు అయింది దానికి, అది వదిలేసేది.
అన్నం తింటలేదు.
జస్ట్ అట్లా టచ్ చేయరు అంతే.
అన్నం తిను, అన్నం తిను.